హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
Film chamber ఎన్నికల పంచాయితీ రోజురోజుకు తీవ్రమవుతోంది. ఎన్నికలు జరపాలని ఒక వర్గం, ప్రస్తుత పాలకవర్గాన్ని కొనసాగించాలని మరో వర్గం డిమాండ్ చేస్తున్నాయి. దీని వెనుక ప్రస్తుత అధ్యక్షుడి ప్రయోజనాలు ఉన్నాయనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. సీనియర్ నిర్మాతలు సైతం ఈ వివాదంలో జోక్యం చేసుకున్నారు. ఫిల్మ్ ఛాంబర్ ఎన్నికల పంచాయితీ రోజు రోజుకి తీవ్రం అవుతుంది. రెండు వర్గాలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. Film Chamber Election జరిపించాలని ఓ వర్గం అంటుంది. మరో వర్గం ఇప్పుడు ఉన్న కార్యవర్గాన్నే కంటిన్యూ చేయాలని డిమాండ్ చేస్తుంది. దీనికి ఇప్పుడు Film Chamber President సపోర్ట్ చేస్తున్నాడు. ఇప్పుడున్న కార్యవర్గం కంటిన్యూ అవుతే మళ్లీ అతనే ప్రెసిడెంట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన అలాంటి డిమాండ్ చేస్తున్నాడు అనే ఆరోపణలు ఆయనపై వస్తున్నాయి. ఫిల్మ్ ఛాంబర్ ఎన్నిక జరగకుండా ఓ వర్గం తీవ్రంగా ప్రయత్నిస్తుంటే, మరో వర్గం మాత్రం ఎన్నికలు జరిపి సంస్కరణలు చేపట్టాలని పట్టుదలగా ఉంది. ప్రస్తుత పాలక మండలి ఎన్నికలను నిరవధికంగా వాయిదా వేయించాలని చూస్తోంది. దీని వెనక అనేక వ్యాపార, ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయని రెండో వర్గం ఆరోపణ. ఇప్పటి వరకు జరిగిన ప్రతి జనరల్ బాడీ సమావేశంలో ఈ ఎలక్షన్స్ గురించి చర్చ వచ్చింది. కానీ ఇంతవరకు ఎలక్షన్స్ జరగలేదు. అనవాయితీగా జరగాల్సిన ఎన్నికలను పక్కా ప్లానింగ్ ప్రకారమే కొంతమంది సొంత లాభాల కోసమే వాయిదా వేస్తున్నారు అనే మాటలు ఇప్పుడు ఫిల్మ్ ఛాంబర్లోనే కాదు సినిమా ఇండస్ట్రీలో కూడా వినిపిస్తున్నాయి. ఈ ఎన్నికల వాయిదా వెనుక ఇప్పుడున్న Film Chamber chamber president ఉన్నాడని అందరి నోట నుంచి వచ్చే మాట. అంతేకాదు, ఇప్పుడున్న ప్రెసిడెంట్ మరికొన్ని సంచలన ఆరోపణలు ఉన్నాయి. ఆయన ఫిల్మ్ ఛాంబర్ ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఛాంబర్లో చాలా మార్పులు జరిగాయని, ఆయన వాళ్ల లేని సమస్యలు కూడా వచ్చాయని కూడా అనే వాళ్లు ఉన్నారు. ప్రెసిడెంట్ బాధ్యతలను సొంత ప్రయోజనాల కోసమే పనిచేస్తున్నాడు అనే మాటలు కూడా వస్తున్నాయి. మొన్న ఈ మధ్య జరిగిన సినీ కార్మికుల సమ్మె నుంచి మొదలుపెడితే ఇంకా చాలా సమస్యలు ఈ ప్రెసిడెంట్ వల్లే అనే టాక్ చాలా రోజుల నుంచి ఉంది. అలాగే ఫిల్మ్ ఛాంబర్ బిల్డింగ్ను కూల్చేయాలి అనే ప్రతిపాదన తీసుకురావడాన్ని కూడా చాలామంది వ్యతిరేకించారు, వ్యతిరేకిస్తున్నారు. అలాగే చిత్రపురి బిల్డింగ్స్ ఇష్యూ గురించి అందరికీ తెలిసిందే. ఇన్ని సమస్యల మధ్య మళ్లీ అతనే ప్రెసిడెంట్ అవ్వాలని చూడటం ఎంతవరకు సమంజసం అని అంటున్నారు. నిజానికి రేపు అంటే అక్టోబర్ ఇరవై ఆరున ఫిల్మ్ ఛాంబర్ జనరల్ బాడీ సమావేశం జరగాల్సి ఉంది. అయితే సడన్గా పోలీసుల నుంచి నోటీసులు వచ్చాయి. ఆ నోటీసుల్లో ఫిల్మ్ ఛాంబర్ జనరల్ బాడీ సమావేశానికి నాలుగు తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మంది హాజరవుతున్నారని, అంతమందికి తాము బందోబస్తు ఇవ్వలేమని చెబుతూ పోలీసు వాళ్లు ఆ జనరల్ బాడీ మీటింగ్ను క్యాన్సిల్ చేశారు.
కానీ ప్రతి జనరల్ బాడీ సమావేశానికి వచ్చేది వంద నుంచి నూట యాభై మంది మాత్రమే. అయితే పోలీసులు వాళ్లు ఐదు వేలు మంది వరకు మెన్షన్ చేయడం వెనక ఎవరిదో ఒకరిది హస్తం ఉంది అనే చర్చ ఇప్పుడు ఫిల్మ్ ఛాంబర్లో జరుగుతుంది. రేపు జరగబోయే జనరల్ బాడీ సమావేశంలో ఛాంబర్ ఎన్నికలపై చర్చ జరిగే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు జనరల్ బాడీ సమావేశమే జరగడం లేదు. ఇప్పుడీ జనరల్ బాడీ సమావేశాన్ని ఎవరు ఆపాలని ట్రై చేస్తున్నారు అంటూ ఆలోచిస్తున్నారు. మొదటిసారి ఛాంబర్ ఎన్నికల విషయంలో జరుగుతున్న అవకతవక వల్ల పెద్ద నిర్మాతలైన సురేష్ బాబు, అల్లు అరవింద్, కెఎస్ రామారావులు ఈ విషయంలో చొరవ తీసుకోవాలని నిర్ణయించుకున్నారట. ఎన్నికలు జరగకుండా అడ్డుకుంటున్న ప్రస్తుత అధ్యక్షుడి తీరుపై వారు తీవ్ర అసహనంతో ఉన్నట్టు తెలుస్తోంది. దీంతో ఈ వివచ్చే నెల జరిగే జనరల్ బాడీ మీటింగ్కి వారంతా హాజరై ఛాంబర్ని తమ చేతిలోకి తీసుకుని కొత్త కార్యనిర్వహణ వర్గాన్ని ఏర్పాటు చేసే దిశగా చర్చలు జరిపి సమస్యను పరిష్కరించేందుకు సిద్ధమైనట్టు సమాచారం. కాగా ప్రస్తుత ఫిల్మ్ ఛాంబర్ కార్యవర్గం గడువు జూలై ముప్పై ఒకటినే ముగిసింది. గడువు ముగియకముందే ఎన్నికలు జరిగి కొత్త సంస్కరణలు రావాలి. నిబంధనల ప్రకారం పాత కార్యవర్గం అధ్యక్ష పదవిలో కొనసాగడానికి వీలులేదు. కానీ ప్రస్తుతం అధ్యక్షుడు తమ స్వలాభం కోసం ఎన్నికలు జరగకుండా చూస్తున్నట్టు ఆరోపణలు వస్తున్నాయి. ఫిల్మ్ ఛాంబర్ ఎన్నికల వివాదం ఇప్పట్లో సమసిపోయేలా లేదు. ప్రస్తుత పాలకవర్గంపై ఆరోపణలు, సంస్కరణల డిమాండ్లు ఇండస్ట్రీలో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి.